రాముడు ఇటకే పెంచును రామ కథ నే పలికిన సీత రామ బలి వెలుగో నేను చేసెదను అని హనుమంతుడు సీత సంపూర్ణమైన విశ్వాసముతో శ్రీరామచంద్రుడు నిద్రాహారములు మరచెనమ్మ ఫల పుష్పాదులు ప్రియమైనవి నీవు ఏ హనుమంతునితో కలిగిన వాత్సల్యముతో జయ హనుమంతుని రామరూపమును ఆశ్చర్యముతో అని సీత హనుమంతునితో సంపూర్ణమై.
விண்ணமகை கணக்கண்ணின் கேயார் வேலை போற்றி என்னென்னும் சேவகமைத்தவரே கொள்வான் இன்னையா வந்தாவரங்க சார்வபௌமாய மங்களம் మంగళాశాసనపరైః వదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కరదాయాస్తు మంగళం. గోవింద గోవిందా, జై శ్రీరామ్. Visakhapatnam ఇసక్కొండ మీద వేంచేసినటువంటి రమాసహిత సత్యనారాయణ స్వామి దేవస్థానం. ఈ దేవాలయంలో ఈ దేవాలయం సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం నుంచి ఈ స్వామికి ఉన్నట్టుగా ఉత్తర హిందుస్థాన్ చెందినటువంటి సీతారాం బాబాజీ నేను సిద్ధి పురుషుడు ఆ పాలరాతి విగ్రహాన్ని లోపల ప్రతిష్ఠ గావించారని, తద్వారా ఈ దేవాలయానికి బాబాజీ కొండ అని ఆ సీతారాం బాబాజీ గారి తాలూకు పేరే బాబాజీ కొండగా వచ్చిందని చెప్తారు. ఈ దేవాలయంలో ఎనభై ఆరో సంవత్సరంలో గవర్నమెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఎనభై తొమ్మిదో సంవత్సరం నుంచి రెండు వే తొంభై ఎనిమిదో సంవత్సరం వరకు సుమారుగా నలభై లక్షల రూపాయలతోటి పాత దేవాలయం తీసివేసి కొత్త దేవాలయం అంటే అనిమిట్టి మండపం, రాజగోపురం, విమానగోపురం ఎత్తు చేయడం ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ సందర్భంలో దక్షిణాది ఆచార ప్రకారంగా నల్లరాతి విగ్రహాలను కూడా గర్భాలయంలో ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఇలాంటి ఈ ఒకే గర్భాలయంలో రెండు ధ్రువమూర్తులు ఉండడం ఒకటి ద్వారకా తిరుమలలో చూస్తాము, మళ్ళీ ఇక్కడే చూస్తాము. ఈరోజు ప్రత్యేకించి హనుమత్ జయంతి వైశాఖ శుద్ధ దశమి పూర్వాభాద్ర నక్షత్రంలో స్వామి జన్మించారు మనకు తెలుస్తున్నది కాబట్టి ఈ రోజునాడు అందరం కలిపి అద్భుతంగా హనుమత్ జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ హనుమత్ జయంతి ఉత్సవంలో భాగంగా శ్రీ వెంకట అన్నమాచార్య సేవా ట్రస్ట్ వారు సుందరకాండ పారాయణ గానామృతాన్ని కూడా చేయడం జరిగింది. ఈరోజు ఆంజనేయ స్వామి ప్రత్యేకించి దేవాలయ ఉపాలయంలో ఉండేటువంటి ఆంజనేయ స్వామి వారికి విశేషించి పంచామృతాభిషేకం, విశేషమైనటువంటి సహస్రనామార్చన తమలపాకులతోటి విశేష పూలతోటి సింధూరార్చన చేయడం జరిగింది. చాలామంది భక్తులు కూడా స్వామిని సేవించుకొని ఈ సుందరకాండ గానామృతాన్ని అందరూ చక్కగా విని చాలా ఆనందాన్ని తన్మయత్వాన్ని చెందిపోయినారు. వాళ్ళకి ప్రత్యేకించి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
Hi viewers.
Sundarakanda పారాయణం అనేది మాకు నేర్పించిన గురువుగారు భాస్కరమ్మ గారు పాతికేళ్ళ నుంచి, అంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సుందరకాండ పారాయణం కానీ కీర్తనలు కానీ ఆవిడతో పాటు మేము వెళ్ళి ప్రతి గుడి అండి, వైజాగ్లో ఉన్న ప్రతి గుడి, వైజాగ్ బయట ఉన్న ప్రతి గుడి, హైదరాబాద్లో కూడా భాస్కరమ్మ గారు మాకు నేర్పించిన పాతిక సంవత్సరాల నుంచి మేము ఈ సుందరకాండ పారాయణం చేస్తున్నామండి. నమో వెంకటేశ్వర.
ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా ఇసుక్కొండ సత్యనారాయణ స్వామి గుడిలో సుందరకాండ పారాయణ చేసాము. సాయంకాలం అంబికాబాగ్ గుడిలో హనుమాన్ చాలీసా, సామూహిక హనుమాన్ చాలీసా రెండు వందల మందితో చేయిస్తున్నాము. ఇదంతా కూడా మా గురువులు తాళపాక స్వామి తాళపాక స్వామి అనుగ్రహం ఇదంతాను. వారి దంపతులిద్దరూ మాకు ఆశీర్వాద బలం వల్ల మేము అన్నమయ్య సేవా ట్రస్ట్ ద్వారా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈరోజు ఇక్కడ ఇలా జరిగింది.
ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా మేమందరం ఇసకొండ సత్యనారాయణ స్వామి గుళ్ళో సామూహికంగా సుందరాకాండ పారాయణం చేసుకున్నామండి. పారాయణ అనంతరం ఇక్కడ కోలాటం కీర్తనలు కూడా చేశాము. మేమందరం కూడా అన్నమాచార్య సేవ ట్రస్ట్ సునీత గారి ద్వారా వచ్చామండి. ఇక్కడ మేము చాలా కార్యక్రమాలు నిర్వహించాం. మాకు తాళపాక స్వామి అమ్మవారి ఆశీర్వచనం వల్ల మేము ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటున్నామండి. ఓం నమో వెంకటేశాయ. మాకు ఈ సుందరాకాండ పారాయణ మా బా మా మేడం గారు, మా గురువమ్మ గారు సరిపల్లి భాస్కరమ్మ గారి ద్వారా మేము పారాయణలన్నీ చేసుకుంటున్నామండి. ఓం నమో వెంకటేశాయ.
అక్కడ టేబుల్ తీయండి.
Vizag vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.